ఏడు కొండలపై వెలిసిన కలియుగ వైకుంఠం, భక్తుల కోరికలు తీర్చే ఆపన్నహస్తుడు, సకల జన రక్షకుడు శ్రీ వెంకటేశ్వర స్వామి. ప్రతి భక్తుని కలలో నిలిచే పవిత్ర క్షేత్రం Tirumala. వెంకటేశ్వర స్వామిని ఎలా దర్శించుకోవాలి, టికెట్స్ ఎక్కడ తీసుకోవాలి, మనం ఎక్కడ స్టే చేయాలి, Tirumala కొండపై చూడాల్సిన ప్రదేశాలేంటి, అసలు తిరుపతి పట్టణంలో చూడాల్సిన ప్రదేశాలేంటి, అన్ని డీటెయిల్స్ మీకు ఈ వీడియోలో చూపిస్తాను.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
మనం చూస్తున్నాం కదా, ఇదే అలిపిరి చెక్ పోస్ట్. మన జర్నీ ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది. మన జర్నీ మొత్తం ఘాట్ రోడ్లో ప్రయాణం ఉంటుంది. ఒక సుమారు ఒక 19 కిలోమీటర్స్ వరకు మనం జర్నీ చేయాల్సి ఉంటుంది. ఆ ఘాట్ రోడ్ మొత్తం హెయిర్ పిన్ బెండ్స్ అయితే ఒక చాలా ఉంటాయి, ఒక సుమారుగా 50 వరకు ఉంటాయి. వెళ్తున్నాం కానీ కాలినడకన వెళ్ళే వారికి కూడా ఒక 2 మార్గాలు ఉంటాయి. అవి ఏంటంటే ఒకటేమో అలిపిరి మెట్టు మార్గం, ఇంకొకటేమో Srivari mettu మార్గం. మనం అలిపిరి మెట్టు ద్వారా వెళ్తేనేమో ఇదేమో లాంగ్ జర్నీ, అంటే సుమారు ఒక 9 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఇక్కడ నుంచి. ఇది ఎక్కడ ఉంటుంది అంటే ఇప్పుడు మనం అలిపిరి చెక్ పోస్ట్ చూసినాం కదా, ఇక్కడ నియర్ బై ఉంటుంది. ఆ నెక్స్ట్ వన్ ఏంటంటే Srivari mettu. Srivari mettu ఏమో ఇక్కడ నుంచి మన తిరుపతి పట్టణం నుంచి ఒక సుమారుగా 14 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. శ్రీనివాస మంగాపురం ఉంటుంది కదా, అక్కడ నుంచి దారి ఉంటుంది. Srivari mettu దారి ఉంది కదా, ఇది షార్టెస్ట్ రూటు. ఇది ఒక సుమారుగా 2.1 కిలోమీటర్స్ వరకు ఉంటుంది. ఇది కాకపోతే Srivari mettu దారి ఏంటంటే స్టెప్స్ అనేవి ఇట్లా మామూలుగా కొంచెం పెద్దగా ఉండి ఎక్కడానికి కొంచెం అందరూ ఎక్కలేరు అనమాట. మా Srivari mettu మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 6 PM వరకే ఓపెన్ చేసి ఉంటుంది. కాకపోతే అలిపిరి మెట్టు మాత్రం 24 అవర్స్ ఓపెన్ చేసి ఉంటుంది, ఎప్పుడైనా వెళ్ళొచ్చు మనం. అలిపిరి మెట్టు ద్వారా వెళ్తేనేమో సుమారు ఒక 3550 మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. అదే Srivari mettu నుంచి వెళ్తేనేమో 2350 మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. మనం Tirumala కొండపైకి రీచ్ అయిన తర్వాత అసలు దర్శనం ఎలా చేసుకోవాలో నేను చెప్తాను. ఫస్ట్ మనకు సర్వదర్శనం అనే ఒకటి ఉంటుంది. సర్వదర్శనం అంటే ఏంటంటే మనం వైకుంఠ కాంప్లెక్స్ క్యూ ద్వారా మనం డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. ఇంకా మనకు టికెట్ అవసరం లేదు, ఏం అవసరం లేదు, డైరెక్ట్ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వెళ్ళిపోవచ్చు. కాకపోతే టైం ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఏదైనా స్పెషల్ పండుగలు ఉంటేనైతే అట్లీస్ట్ ఒక 24 అవర్స్ వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది దేవుని దర్శించుకోవడానికి. మామూలు అప్పుడైతే మామూలు టైమింగ్స్లోనైతే ఒక 8 to 9. ఈ సర్వదర్శనంలో వెళ్తే మనకు చాలా టైం పడుతుంది అనుకుంటే ఇంకొక దర్శనం కూడా ఉంటుంది. అదేంటంటే ఎస్ఎస్డి దర్శనం. అంటే ఎస్ఎస్డి టోకెన్ దర్శనం అంటే ఏం లేదు, స్లాటెడ్ టైం దర్శనము. ఇవి మనకి ఎక్కడెక్కడ ఇస్తారంటే ఈ టోకెన్స్, ఇప్పుడు మనకు బస్ స్టాండ్ ఉంది కదా, బస్ స్టాండ్కి నియర్ బై ఏమో శ్రీనివాస కాంప్లెక్స్ ఉంటుంది, అక్కడ ఎస్ఎస్డి టోకెన్లు ఇస్తారు. స్టేషన్ నియర్ బై ఏమో విష్ణు నివాసం ఉంటుంది, ఈ విష్ణు నివాసం దగ్గర ఇస్తారు. మామూలుగా అలిపిరి మెట్ల దగ్గరనేమో భూదేవి కాంప్లెక్స్ ఉంటుంది, ఇక్కడ కూడా ఈ ఎస్ఎస్డి టోకెన్లు ఇష్యూ చేస్తారు.
యాక్చువల్గా ఏంటంటే ఎస్ఎస్డి టోకెన్లు అనేవి అన్లిమిటెడ్గా ఇష్యూ చేయరు, సమ్ అమౌంట్ ఇష్యూ చేస్తారు. సుమారుగా ఒక రోజుకి 10,000 నుంచి 15,000 టోకెన్స్ ఇష్యూ చేస్తారు. వీటికి ఎస్పెషల్లీ టైం కూడా మెన్షన్ చేయరు. జనరల్గా ఇంతకుముందు ఏమిటంటే ఒక ఎర్లీ మార్నింగ్ 5 AMకి ఇష్యూ చేసేవారు. ఇప్పుడు మాత్రం అలా చేయట్లేరు. ఒక్కొక్కసారి మార్నింగ్ 10 AMకి ఇష్యూ చేస్తారు, ఒకసారి 4 PMకి ఇష్యూ చేస్తారు ఈవినింగ్, ఒక్కొక్కసారి 9 PMకి ఇష్యూ చేస్తారు. ఆ పరిస్థితులను బట్టి వాళ్ళు టైం చేంజ్ చేసి ఈ టోకెన్స్ ఇష్యూ చేస్తారు. మనకి ఎస్ఎస్డి టోకెన్స్ ఇష్యూ చేసినప్పుడు ఏంటంటే మనం క్యూ లైన్లో ఉండాల్సి ఉంటుంది. మనం ఒక ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళాలి. వాళ్ళు ఆ టోకెన్ మీద మనకు కేటాయించిన టైము ప్లస్ మనం ఎక్కడ రిపోర్ట్ చేయాలి అవన్నీ దాని మీద ప్రింట్ చేసి ఇస్తారు. మనం ఆ టోకెన్ తీసేసుకొని మన కేటాయించిన టైంలో ఒక హాఫ్ అన్ అవర్ ముందు అలా అక్కడ మనం ఎక్కడైతే మనకు రిపోర్టింగ్ టైము, రిపోర్టింగ్ ప్లేస్ ఉందో అక్కడ రిపోర్ట్ చేస్తే మనకు దర్శనం త్వరగా అవుతుంది. సుమారుగా ఒక 4 అవర్స్ పడుతుంది ఎస్ఎస్డి టోకెన్ ద్వారా దర్శనం.
ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా. ఎన్ని జన్మల పుణ్యమో నీకి.
మనం ఎస్ఎస్డి టోకెన్ తీసుకొని ఒకవేళ అది బై మిస్యూజ్ అయిపోయింది అనుకోండి, I mean SSD token తీసుకున్న తర్వాత అది మనం పోగొట్టుకున్నాం అనుకోండి, మనకు దర్శనం లభించదు. మామూలుగా జనరల్ క్యూలోనే పంపిస్తారు. ఎస్ఎస్డి టోకెన్స్ ఇష్యూ చేసేటప్పుడే కూడా మనకు ఏంటంటే accommodation టోకెన్ కూడా ఇస్తారు అవైలబుల్ ఉంటే. ఖచ్చితంగా ఒక్కొక్కసారి మనకు accommodation టోకెన్ రాకపోవచ్చు, ఎస్ఎస్డి టోకెన్ దొరకవచ్చు. I mean available ఉంటే ఎస్ఎస్డి టోకెన్ మనకు ఇస్తారు. accommodation టోకెన్స్ అవైలబుల్ లేకపోతే నో చెప్పేస్తారు. మనం సింపుల్గా మనం బయట చూసుకోవాల్సి ఉంటుంది. అంటే ప్రైవేట్ లాడ్జెస్ కానీ ప్రైవేట్ హోటల్స్ ఉంటాయి కదా, అక్కడ మనం వెళ్ళిపోవడం బెటరు. తిరుపతి కొండపైకి వెళ్ళినాక కూడా రూమ్స్ ట్రై చేసుకోవచ్చు, కానీ మ్యాక్సిమం అయితే దొరకవు. మనం ఇంకా శ్రీవారిని త్వరగా దర్శనం చేసుకోవాలంటే ఇప్పుడు కాలినడకన వెళ్తేనేమో కొంచెం సర్వదర్శనానికి వెళ్తే 24 అవర్స్ పట్టుద్ది. ఎస్ఎస్డి టోకెన్స్ ద్వారా వెళ్ళినా ఒక 4 to 6 hours పట్టుద్ది. అలా కాకుండా మనం ఒకవేళ సర్వదర్శనానికి అంటే 24 అవర్స్ పట్టుద్ది. ఎస్ఎస్డి టోకెన్స్ కోసం వెయిట్ చేయాలంటే చాలా టైం వెయిట్ చేయాలి. ఇలా కాకుండా మనం డైరెక్ట్గా Special Entry దర్శనం ఉంటుంది. Special Entry దర్శనం అంటే ఏం లేదు, ఎవ్రీ మంత్ 24th రోజున మన TTD website official వెబ్సైట్లో టోకెన్స్ ఇష్యూ చేస్తారు. మనం ముందుగానే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నెక్స్ట్ మంత్ దర్శనం ఉంటే ఈ మంత్ 24thకే మన టికెట్స్ ఇష్యూ చేస్తారు. ఒక మనం టికెట్ కాస్ట్ వచ్చేసి ఒక 300 రూపీస్ ఉంటుంది. ముందుగానే టికెట్స్ అఫీషియల్ వెబ్సైట్లో ముందుగానే మనం టికెట్లు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి కూడా మనకు ఒక ఐడి ప్రూఫ్ కావాలి. ఈ Special Entry tickets ఎలా బుక్ చేసుకోవాలి, మనం ఎలా రిజిస్టర్ చేసుకోవాలి, అసలు మనీ ఎలా పే చేయాలి, అన్నీ క్లియర్గా ఒక వీడియో చేశాము. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఎవరికైనా మామూలుగా ఎలా బుక్ చేసుకోవాలో తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ వీడియో చూసి ఈజీగా టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. అదేవిధంగా సీనియర్ సిటిజన్స్ అండ్ శారీరక వికలాంగులు ఎవరైనా Special Entry దర్శనంలో బుక్ చేసుకోవచ్చు. వీళ్ళకు కాస్ట్ ఉండదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్. కాకపోతే మామూలుగా ఆధార్ కార్డు ఉండాలి, డిజబిలిటీ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సీనియర్ సిటిజన్లు అయితేనేమో సీనియర్ సిటిజన్ సర్టిఫికేట్ ఆన్లైన్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది.
మనకు Special Entry దర్శనం కాకుండా ఇంకా త్వరగా దైవ దర్శనం కావాలంటే మనం ఇంకేం చేయాలంటే సింపుల్గా శ్రీవాణి ట్రస్ట్ దర్శనం అని ఇప్పుడు ప్రవేశపెట్టారు. ఈ శ్రీవాణి ట్రస్ట్ దర్శనం అంటే ఏంటంటే మనం సింపుల్గా ఒక ఎవ్రీ డే 10 AMకు మన సిఆర్ఓ ఆఫీస్ దగ్గర శ్రీవాణి కౌంటర్స్ ఉంటాయి. ఆ కౌంటర్స్లో ఒక 10,000 రూపీస్ పే చేస్తే డొనేషన్ చేయాలి. 10,000 రూపీస్ ప్లస్ 500 రూపీస్ ఏమో టికెట్ కాస్ట్ ఉంటుంది. ఆ టికెట్స్ ఎవ్రీ డే ఇష్యూ చేస్తారు. మనం ఫర్ ఎగ్జాంపుల్ మనం ఫ్లైట్లో వచ్చిన వాళ్ళకేమో ఒక 100 టికెట్స్ ఇష్యూ చేస్తారు ఎయిర్పోర్ట్లో. Tirumala కొండపై సిఆర్ఓ ఆఫీస్ దగ్గర శ్రీవాణి కౌంటర్స్ ఉంటాయి. అక్కడ సుమారు ఒక 800 టికెట్స్ వరకు ఇష్యూ చేస్తారు డైలీ. సో మనం ముందుగా వెళ్ళి ఒక 10,000 రూపీస్ డొనేషన్గా ఇచ్చి ప్లస్ 500 రూపీస్ ticket cost pay చేస్తే మనకు టికెట్ ఇస్తారు. టికెట్ ఇచ్చిన తర్వాత ఎవ్రీడే 4:30కి దర్శనం ఉంటుంది. అండ్ ఈ శ్రీవాణి దర్శనం యొక్క స్పెషాలిటీ ఏంటంటే మనం స్వామివారిని చాలా దగ్గరగా దర్శించుకునే భాగ్యం మనకు కలుగుతుంది. ఎవరికైనా చంటి బిడ్డలు ఉంటే, అంటే 12 మంత్స్ లోపు చంటి బిడ్డలు ఎవరైనా ఉంటే వాళ్ళు డైరెక్ట్ సుపదం గేట్ ద్వారా వెళ్ళాల్సి ఉంటుంది. వాళ్ళకి ఎవ్రీ డే 12 PM నుంచి మా 3 PM మధ్యలో వీళ్ళకి దర్శనం ఉంటుంది. ప్రూఫ్ చూపించాల్సి ఉంటుంది. చిన్న కిడ్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానీ లేదా డిశ్చార్జ్ సమ్మరీ కేస్ షీట్ కానీ ఏదైనా ఒక ప్రూఫ్ చూపిస్తే వాళ్ళు మన దర్శనానికి అలో చేస్తారు. మేము ఎలాంటి టికెట్లు బుక్ చేసుకోలేదు, శ్రీవారి దర్శనానికి డైరెక్ట్గా వచ్చేసినాం అనమాట. సో మేము ఎస్ఎస్డి టికెట్స్ కోసం ట్రై చేసినాం, కానీ ఎస్ఎస్డి టికెట్స్ ఆల్రెడీ అయిపోయినాయి. ఇంకా రూమ్ బుకింగ్స్ కోసం కూడా సిఆర్ఓ ఆఫీస్లో అక్కడ ట్రై చేసినాం, అక్కడ కూడా రూమ్స్ లేవు. సో ఇక ఏం చేస్తామని పిఎస్సిఎస్కి వచ్చినాము. ఈ పిఎస్సిఎస్ అంటే ఏంటంటే మనకు మినిమం అమ్యూనిటీస్ ఉంటాయి ఇక్కడ. ఇవి ఎక్కడెక్కడ ఉంటాయి అంటే ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ఉంటాయి, ప్లస్ వైకుంఠం కాంప్లెక్స్ దగ్గర ఉంటాయి, చాలా చోట్ల ఉంటాయి. మళ్ళీ Srivari mettu ఉంది, అలిపిరి మెట్లు ఇవన్నీ ఉంటాయి కదా. ఇవి మనం కొండపైకి ఎక్కువ వచ్చిన తర్వాత కొండపైలో ఎగ్జిట్ పాయింట్ దగ్గర ఉంటాయి ఇవి. మరి ఇక్కడ ఏం చేయొచ్చు అంటే మనం మామూలుగా ఒక ఆధార్ కార్డు కౌంటర్లో ఇస్తే వాళ్ళు మనకు ఒక లాకర్ ఫెసిలిటీ ఇస్తారు. ఆ లాకర్ ఫెసిలిటీ మన బిలాంగింగ్స్ అన్నీ అందులో పెట్టుకోవచ్చు. మనకు రూమ్ కూడా ఎక్కడ దొరకలేదు కాబట్టి సింపుల్గా ఇక్కడ మనం ఇక్కడనే మనం ఒక పడుకోవడానికి ఒక దుప్పటి కూడా ఇస్తారు ఇక్కడ. మళ్ళీ కంబైన్డ్ వాష్రూమ్స్ కూడా ఉంటాయి. మనం క్లియర్గా ఇక్కడనే స్నానం చేసి ఫ్రెష్ అప్ కూడా అవ్వచ్చు. మేమైతే ఇక్కడే స్నానం చేసినాము, ఈ కాంప్లెక్స్లోనే స్నానం చేసి శ్రీవారిని దర్శించుకోవడానికి బయలుదేరినాం.
గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ.
మేమైతే ఎస్ఎస్డి టోకెన్స్ కోసం శ్రీనివాసం కాంప్లెక్స్లో ట్రై చేసాము. ఇక్కడ ఎస్ఎస్డి టోకెన్స్ మాకు దొరకలేదు, అయిపోయినాయి. మేము వెళ్ళేసరికి అన్నీ అయిపోయినాయి. అయితే ఇక్కడ శ్రీనివాసం కాంప్లెక్స్లో చాలా ఫెసిలిటీస్ ఉంటాయి. మనకి ఇక్కడ లాకర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మనం ఒక ఆధార్ కార్డు ఇస్తే వాళ్ళు మనకు ఒక లాకర్ ఇస్తారు. అక్కడ మన బిలాంగింగ్స్ అక్కడ పెట్టుకోవచ్చు. అండ్ then ఇక్కడ అన్నప్రసాద కేంద్రం కూడా ఉంది, చూస్తున్నారు కదా, ఇది అన్నప్రసాదం కేంద్రం. మేము ఇక్కడే స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకున్నాము. తీసుకున్న తర్వాత మేము సింపుల్గా మళ్ళీ Tirumala కొండపైకి బయలుదేరి వచ్చాము.
గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
మనం ముందుగా స్వామివారిని దర్శించుకునే ముందుగా మనం శ్రీ వరాహస్వామి దర్శించుకోవాలి.
ధరణీ నాయక
చూస్తున్నారు కదా, ఇదే వరాహస్వామి టెంపుల్. ఇక్కడ వరాహస్వామిని దర్శించుకున్న తర్వాతే మనం మెయిన్ టెంపుల్కి వెళ్ళాల్సి ఉంటుంది. మేము కూడా ఇక్కడే వరాహస్వామిని దర్శించుకున్నాము. ఈ వరాహస్వామిని దర్శించుకున్న తర్వాత బేడి ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళామన్నమాట. ఈ వరాహస్వామి టెంపుల్ ఎక్కడ ఉంటుందంటే మెయిన్ టెంపుల్కి దగ్గరలోనే ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే బేడి ఆంజనేయ స్వామి టెంపుల్. ఈ బేడి ఆంజనేయ స్వామి టెంపుల్ మన మెయిన్ టెంపుల్కి ఎదురుగా ఉంటుందన్నమాట. ఈ రెండు టెంపుల్స్ దర్శించుకున్న తర్వాత మేము మెయిన్ టెంపుల్కి వెళ్ళాం. మెయిన్ టెంపుల్కి వెళ్ళిన తర్వాత మన తీర్థప్రసాదాలు ఇక్కడ తీసుకున్నాము. తీసుకున్న తర్వాత మెల్లగా మళ్ళీ వెంగమాంబ అన్నదాన ట్రస్ట్ ఉంటుంది, వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం ఉంటుంది. అక్కడికి వెళ్ళి మన అన్నప్రసాదాలు తీసుకున్నాము. వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం ఎక్కడ ఉంటుందంటే ఇప్పుడు మీ ఇంతకుముందు వరాహస్వామి టెంపుల్ అని చెప్పాను కదా, దానికి నియర్ బై ఉంటుంది, కొంచెం వాకబుల్ డిస్టెన్స్.
ఆశ్రిత వత్సల అగణిత రూప
స్వామివారిని దర్శించుకున్నాక మనం Tirumala కొండపైనే చూడాల్సిన ప్లేసెస్, ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ప్లేసెస్ చాలా ఉన్నాయి. వాటిలో ఇంపార్టెంట్ ఏంటంటే పాప వినాశనం ఉంటుంది, ఇంకా ఆకాశగంగా, ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే శ్రీవారి పాదాలు. ఈ ప్లేస్ చాలా ఇంపార్టెంట్. ఇది హైయెస్ట్ పీక్ అనమాట. చాలా మన ఏడుకొండల్లో చివరి వరకు తీసుకెళ్ళి చూడొచ్చు, చివరి ప్రాంతం ఇది. యాక్చువల్గా ఇవన్నీ చూడాలంటే మనకు ఆర్టీసీ బస్ ఫెసిలిటీస్ ఉంటుంది. అవన్నీ ఎప్పుడు ఎక్కడి నుంచి ఉంటాయి, ఎప్పుడు టైమింగ్స్ ఏంటి అన్నీ నేను డిస్ప్లే మీద చూపిస్తున్నా, చూడండి. వీలుంటే మీరు కూడా ఒకసారి వెళ్ళి రండి, బాగా చాలా చూడాల్సిన ప్లేసెస్ అవన్నీ.
ఆదిరా.
ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మా.
మనం Tirumala కొండపై అన్ని ప్లేసెస్ చూసిన తర్వాత కిందికి వస్తాం కదా, తిరుపతి పట్టణంలో కూడా చాలా ప్లేస్ చూడొచ్చు. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయము. Tirumala కొండ తిరుపతికి Tirumala శ్రీవారిని దర్శించుకున్న ఎవరైనా ఖచ్చితంగా చూడాల్సిన ప్లేస్ పద్మావతి అమ్మవారి ఆలయము. ఆ తర్వాత కపిలేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. కపిలేశ్వర స్వామి ఆలయం కూడా మోస్ట్ ఇంపార్టెంట్, చాలామంది అక్కడికి వెళ్ళి చూస్తారు. మేము పద్మావతి అమ్మవారి ఆలయాన్ని దర్శించుకున్నాము అండ్ కపిలేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళాము. ఈ రెండు చూసేసాం అనమాట. ఇంకా చాలా ఉన్నాయి చూడడానికి. గోవిందరాజ స్వామి ఆలయం ఉంటుంది అండ్ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంటుంది, అంటే శ్రీనివాస మంగాపురం అంటారు దీన్నే. తర్వాత కోదండరామ స్వామి ఆలయం ఉంటుంది. ఇలా చాలా ఆలయం ఉన్నాయి. ముఖ్యమైన ఆలయాలన్నీ నేను స్క్రీన్ షాట్లో మీకు చూపిస్తున్నా, చూడండి. అండ్ then మేము కపిలేశ్వరం అయితే కపిలేశ్వర స్వామిని దర్శించుకున్నాం. ప్లస్ మీరు ఎప్పుడైనా Tirumala వచ్చినప్పుడు ఖచ్చితంగా దర్శించాల్సిన ప్లేస్ మనం చూస్తున్నాం కదా, ఇదే కపిల తీర్థం. కపిల తీర్థం అంటే ఇప్పుడు మనకు ఏడుకొండల స్వామి, వెంకటేశ్వర స్వామి ఏడుకొండలు ఉన్నాయి కదా, హైయెస్ట్ పీక్ నుంచి వాటర్ మెల్లమెల్లగా వస్తుంటాయి అనమాట. మెల్లగా వచ్చి కిందికి వచ్చేసరికి చూస్తున్నాం కదా మనం, పెద్దగా చాలా పెద్దగా మన వాటర్ ఫాల్స్ లాగా పెద్దగా వచ్చేస్తున్నాయి కదా, ఇదే కపిల తీర్థం. మన భక్తుల యొక్క నమ్మకం ఏంటంటే ఇక్కడ కపిల తీర్థంలో మనం స్నానం చేసినట్లయితే మన యొక్క పాపాలన్నీ పోతాయని భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకం.
మనం ఒకసారి ఖచ్చితంగా దర్శించాల్సిన ప్లేస్ ఇది. Tirumala వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు కూడా దర్శించండి.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు.
ఫ్రెండ్స్, నేను అన్నీ చూపించాను కదా, నాకు తెలిసిన డీటెయిల్స్ అన్నీ చెప్పాను, అన్నీ క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకేమైనా నేను మిస్ అయినవి ఉంటే మీరు కామెంట్లో కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. నెక్స్ట్ వీడియో చేసినప్పుడు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ then మీకు నా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి friends. Thank you so much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.